ఎందుకంటే పుట్టినప్పుడే మనకి పేరు పెట్టరు కదా, దానికంటూ ఒక సమయం సందర్భాలు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క రిలీజియన్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. కాబట్టి పుట్టినప్పుడు ఒక ఎంటీ యంత్రంలా ఉంటుంది. యంత్రం ఎలా ఉంటుంది? ఒక రాగి రేకు ఉంటుంది. ఆ రాగి రేకు ఫైవ్ ఇంటూ ఫైవ్ సైజ్ కావచ్చు, సమ్ కొన్ని త్రీ ఇంటూ త్రీ సైజ్ కావచ్చు. ఈ కేవలం ఒక రాగి రేకు ఉంటే దీనికి ఏమన్నా బలం వస్తుందా? రాదు. కేవలం ఒక రాగి రేకు. సో మనం యొక్క మనిషి మనం కూడా ఎటువంటి రాత అంటే మనకి ఎటువంటి పేరు ఇవ్వలేదు కాబట్టి ఆ యొక్క యంత్రం మనం ఒక నిల్, ఎటువంటి పవర్ లేకుండా ఉంటాం. ఎప్పుడైతే ఆ మనిషి అంటే పిల్లవాడు, మీరు పిల్లవాడు అంటే పుట్టిన పిల్లవాడు అనుకోండి, సో ఇతనికి ఎప్పుడైతే ఒక పేరు అనేది మనం సెలెక్ట్ చేస్తాం కదా, నేమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ